తూర్పుగోదావరి జిల్లా రంగంపేటలో గల భవితా కేంద్రంను assistant I E coordinator doctor S Radhika ఆకస్మికంగా సందర్శించి మాట్లాడారు. విద్యార్థుల నమోదు, హాజరు నిలకడలో కృషి చేస్తున్న కేంద్ర నిర్వాహకులు ఐఈఆర్టీలు ఎంవిఎస్ ప్రసాద్, జి అంజీల కృషిని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా రికార్డులో విద్యాబోధన ఆమె పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్షణ ఐఈ కోఆర్డినేటర్ ఎస్ కన్నబాబు, మండల విద్యాశాఖ అధికారి పి మధుసూదన్ రావు, సిఆర్ఎంటీ ఎల్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Radhika, state assistant I E coordinator, Samagra Shiksha సహిత విద్యా విభాగం నుండి వచ్చాను. సో ఇక్కడ నేను విజిట్ చేసిన డిస్ట్రిక్ట్స్లో ఇది రాజమండ్రికి యాక్టివిటీస్ కూడా, భవితాలో యాక్టివిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఈ స్టేట్ మొత్తం ఆరు వందల నలభై తొమ్మిది భవితా కేంద్రాలు ఉన్నాయి. అందులో ఇక్కడ రాజమండ్రి దీనిలో పంతొమ్మిది భవితా కేంద్రాలు ఉన్నాయి. నేను ఈరోజు ఈ రంగంపేట భవితా సెంటర్ విజిట్ చేశాను. వీళ్ళ అటెండెన్స్ రిజిస్టర్లు కానీ, వీళ్ళ యాక్టివిటీస్, చిల్డ్రన్ ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు, ఈ ఐఆర్పి టీచర్ వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా కొంతమంది పిల్లల్ని నేను అబ్జర్వ్ చేశాను. వాళ్ళు ట్యాబ్స్ చాలా బాగా యూజ్ చేసి నేర్చుకుంటున్నారు. రెగ్యులర్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే వాళ్ళకి వాళ్ళ స్టడీస్లో వాళ్ళు ఏ క్లాస్ చదువుతున్నారో దానికి సంబంధించిన బుక్స్ చదవడంలో కానీ వాటిలో చాలా ప్రావీణ్యం సంపాదిస్తున్నారు. సో ఓవరాల్గా ఇక్కడ పర్ఫార్మెన్స్ అంతా బాగుంది. ఇంకా కొంచెం వీళ్ళకి ఫెసిలిటీస్ విషయంలో ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే కనుక ఇంకా బాగా చేయగలుగుతారు అని నా అభిప్రాయం. స్టేట్ ఆఫీస్ నుండి వీలైనంత వరకు బడ్జెట్ అలాట్మెంట్ విషయంలో చాలా కన్వీనియంట్గా అన్ని డిస్ట్రిక్ట్స్కి వెళ్ళేటట్టుగా అంతా ప్లాన్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడు జూన్ నుండి కూడా ఇంకా చాలా సదుపాయాల విషయంలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. భవితా సెంటర్స్కి వాళ్ళని మెర్జ్ చేసే విషయంలో ఏదైనా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.